Audio Jungle. Audio Jungle.
5 minutes అనగానే మీరు అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకు పీపుల్ ట్రీ ఫౌండేషన్లో ఉచిత శిక్షణ, పౌర విద్యుత్ ఉచిత శిక్షణ తరగతులు ఇవ్వబోతున్నాం. నిరుద్యోగ యువతి యువకులకు ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు, మినిమం 16 అయినా పర్వాలేదు, 35 సంవత్సరాల లోపు ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఈ శిక్షణకు అర్హులు. ప్రత్యేకించి ఎస్ఎస్సి క్వాలిఫైడ్ ఉండాలి. ప్రత్యేకించి మినిమం క్వాలిఫికేషన్ 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు. దీనికి గాను ఒక 30 రోజుల ట్రైనింగ్ గాను ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వీళ్ళకు ఉచిత శిక్షణ ఇవ్వబోతుంది. అలాగే ఈ 30 రోజుల తర్వాత ప్రత్యేకించి జాబ్ మేళా ప్రోగ్రామ్ ఉంది. ఈ సెమ్కార్ప్ కంపెనీ తరపు నుంచి జాబ్ మేళా ప్రోగ్రామ్ పెడతారు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో. ఈ కంపెనీ తరపు నుంచి ప్లేస్మెంట్కి పంపించడం కూడా జరుగుతుంది. గత లాస్ట్ ఇయర్ కూడా 200 నెంబర్స్ చేయగా అందులో దాదాపు 80 నుంచి 100 లోపల నెంబర్స్కి అయితే ప్లేస్మెంట్ కూడా దక్కాయి. ఆల్రెడీ చేస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్గా ప్లేస్మెంట్లో ఉన్నారు 200 మందిలో. ఇక మిగతా వాళ్ళంటే అలా అలాగా చదువుకోవడం కావచ్చు, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయారు. ఈరోజు కూడా ముఖ్య అతిథిగా గౌరవనీయులు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీద ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఈరోజు జరిగింది. దానికి గాను ఎంతో విలువైన సమయాన్ని మనకు ఎమ్మెల్యే గారు టైం ఇచ్చడంతో పాటు అలాగే బాలరెడ్డి గారు, అలాగే ముఖ్య అతిథులు వాళ్ళతో పాటు కార్యకర్తలు కూడా రావడం జరిగింది. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇలాగే ముందు ముందు కొనసాగాలని, ప్రతి విద్యార్థికి నైపుణ్యత విలువలు పెంచాలని, శాయశక్తులుగా నా యొక్క కృషి పట్టుదలతో తాండూరు పట్టణమే కాదు కొడంగల్ పట్టణంలో ఎలాగైతే చేశామో ఇక్కడ కూడా అదేవిధంగా మన ఫుల్ఫిల్గా ప్రయత్నం అయితే నా వంతు సహాయంగా నేను చేయడానికి ముందుకున్నాను. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. నేను ఇక్కడ ఉన్నంత వరకు ఖచ్చితంగా శిక్షణ తరగతులు కొనసాగుతాయి, జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే విద్య ఆపేసి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మీరేం చింతించే పని లేదు. ఈరోజు విద్యతో పని లేదు, నైపుణ్యత విలువలతోనే పని ఉన్నది. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా ఒక స్కిల్ ఉంటే జీవితంలో ఎక్కడో ఒక చోట మీ కాళ్ళపైన మీరు నిల్చోవచ్చు అనేది మర్చిపోకండి. మీరు ఎలాంటి బాధపడద్దు. ఎస్ఎస్సి ఫెయిల్ అయ్యాము, ఇంటర్ ఫెయిల్ అయ్యాము, మాకేం జాబులు రావని బాధపడకండి. స్కిల్ ఉండాలి. స్కిల్ ఉంటే నైపుణ్యత విలువలతో మనం ఎక్కడైనా ఏదైనా సాధించవచ్చు. ఈ రోజుల్లో మినిమం లేవన్నా కూడా ఈరోజు స్కిల్ ఉంటే 18 నుంచి 20 వేల రూపాయలు ఇచ్చే శాలరీస్ ప్లేస్మెంట్స్ చాలానే ఉన్నాయి.
మీకు అంతకు మించి ఇంకా నేనేం చెప్పనలుచుకోలేదు. మీకు కూడా మ్యాక్సిమం అందరికీ కూడా తెలిసిన విషయాలే నేను చెప్తున్నాను, కొత్తగా ఏమి నేను చెప్పట్లేదు. బట్ ఇక్కడ నేర్చుకోవడం వల్ల కంపల్సరీ మీకు వృత్తి ఉద్యోగం అనేది దొరుకుతుందని నేను సహాయశక్తులుగా ఫుల్ఫిల్గా నేను చేయగలుగుతానని నా గట్టి నమ్మకంతో మీకు కూడా నేను ముందుకు వచ్చి ఈరోజు మన మనోహర్ రెడ్డి గారిని కూడా మనకు ప్రత్యేకించి సమయం ఇచ్చి ఈరోజు నాతో చెప్పాడు, ఏమున్నా నాకు సహాయం అడగండి, మేము మా విద్యార్థుల పర్పస్ మేము ఏం చేయాలో, మేము ప్లేస్మెంట్స్ ఇవ్వాలన్నా కూడా అన్న సపోర్ట్ కూడా మనకు దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరికి తాండూరు పట్టణం నియోజకవర్గంలో అందరికీ కూడా నేను చెప్పబోయేది ఒకటే, ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండకండి, స్కిల్స్ నేర్చుకోండి. ఈరోజు చదువుతో పాటు స్కిల్ ఉంటే మనకు ఎంతో అద్భుతమైన అవకాశాలు భూమిపైన ఉన్నాయి, మనము జీవించవచ్చు. సొంత శాయశక్తుగా భూమిపైన మనం మన పట్టుదలతో మనం ముందుకు సాగవచ్చు.